హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో మనుషుల విలువ ఎవరి వద్ద ఎలా ఉంటుంది అని తెలుసుకుందామండి. ఒక వ్యక్తి ఒక గురువు గారిని ఇలా అడుగుతాడు, గురువుగారు నా విలువ ఎంత ఉంటుందని. అప్పుడు గురువు అతనికి ఒక రాయిని ఇచ్చి దీని విలువ ఎంత ఉంటుంది తెలుసుకొని రా అని అంటాడు. కానీ దీనిని ఎవరికి అమ్మకూడదు అని చెప్పి పంపించాడు. ఆ వ్యక్తి రాయిని తీసుకొని నడుచుకుంటూ వెళ్ళాడు. నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పండ్ల వ్యాపారి కనిపించాడు. ఆ పండ్ల వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఈ రాయి విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ పండ్ల వ్యాపారి, ఈ రాయికి నేను ఐదు రకాల పండ్లు ఇస్తాను, నాకు అమ్ముతావా అని అన్నాడు. కానీ గురువుగారు రాయి విలువ మాత్రమే కనుక్కోమన్నాడు, అమ్మకూడదు కనుక ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక కూరగాయల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకుని వెళ్ళి దాని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. కూరగాయల వ్యాపారి ఆ రాయికి పది కేజీల కూరగాయలు ఇస్తాను, నాకు అమ్ముతావా అని అడుగుతాడు. ఈసారి కూడా ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రాయిని తీసుకుని బంగారు నగల వ్యాపారి దగ్గరికి వెళ్ళి దాని విలువ ఎంత ఉంటుందో చెప్పమని అడిగాడు. ఈ రాయి విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ వ్యాపారి ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయి, నేను ఈ రాయికి యాభై లక్షలు ఇస్తాను, అమ్ముతావా అని అడిగాడు. రాయిని అమ్మకూడదు అని చెప్పారు కనుక ఆ వ్యక్తి బంగారు నగల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోయాడు. ఆ నగల వ్యాపారి నాలుగు కోట్లు ఇస్తాను అని అన్నాడు. ఆ వ్యక్తికి కొంచెం ఆశ కలిగింది. కానీ ఆ రాయిని అమ్మకూడదు అని గురువు ప్రత్యేకంగా చెప్పారు కనుక అమ్మలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రాయిని తీసుకొని వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఆ రాయి విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. నీకు ఈ రాయి ఎక్కడిది? ఇంత విలువైన రాయికి నేను నా కార్లు, నాకున్న డబ్బులు, ఆస్తి ఇచ్చినా దాని విలువ నేను వెలకట్టలేను అని అంటాడు. ఆ రాయిని నాకు అమ్ముతావా అని అంటాడు. గురువుగారు ఆ రాయిని అమ్మకూడదు అని చెప్పారు కనుక ఆ రాయిని అమ్మకుండా దానిని తీసుకొని వెనుకకు తిరిగి వెళ్ళిపోయాడు. గు శిష్యుడు గురువుగారి దగ్గరికి వచ్చాడు. అప్పుడు గురువు తనతో మాట్లాడుతూ, ఇప్పుడు నీ విలువ ఎంత ఉంటుందో నీకు తెలిసిందా అని అడిగాడు. నాకు వివరంగా చెప్పండి అంటూ కోరాడు. అప్పుడు గురువు ఇలా చెప్పాడు. నువ్వు పండ్ల వ్యాపారి దగ్గరికి, కూరగాయల వ్యాపారి దగ్గరికి, బంగారు నగల వ్యాపారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన విలువను చూసావా? దాని విలువను వారి స్థా వారి వారి స్థాయిని బట్టి నిర్ణయించారు. కానీ నిజంగా దాని విలువ తెలిసిన వజ్రాల వ్యాపారి మాత్రం దీని అసలు విలువని కూడా చెప్పలేకపోయాడు. నువ్వు కూడా వెలకట్టలేని రాయి లాంటి వాడివే.
మన జీవితం, మన వ్యక్తిత్వం వెలకట్టలేనిది. ప్రతి వ్యక్తి ఈ సృష్టిలో ప్రత్యేకమైన వాడే. కానీ అందరూ మీ ప్రత్యేకతని గుర్తించకపోవచ్చు. అంత మాత్రాన మనం కృంగిపోకుండా, నిరాశపడకుండా ముందుకు సాగాలి.